హలో ఎవ్రీవన్, నేను మీ Venkanna, sales head Lavoura group. ఈరోజు మీకు మా prestigious project Lavoura Aranya Farms అండి, అచ్చంపేట విలేజ్, మన నాగ్పూర్ హైవేలో మేడ్చల్కి అండ్ అవుటర్ రింగ్ రోడ్కి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో థర్టీ మినిట్స్ జర్నీ అండి. Fifty acres resort based farm land project అండి ఇది. దీని గురించి మీకు ఒకసారి పరిచయం చేద్దామని ఈ వీడియో చేయడం జరిగింది. బేసిక్గా కరోనా తర్వాత హైదరాబాద్ పీపుల్ చాలామంది కూడా ఒక పీస్ఫుల్ లైఫ్ స్టైల్ లేదా ఒక స్ట్రెస్ ఫ్రీ కోసం లేదా వీకెండ్లో ఫ్యామిలీతో ఒక two two days three days హ్యాపీగా గడపడం కోసం చాలామంది ఈ రిసార్ట్ బేస్డ్ ఫామ్ ల్యాండ్స్ అనేవి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారండి. దీని మీద అవేర్నెస్ కూడా ఈరోజు హైదరాబాద్ పీపుల్ చాలామందికి కూడా ఉంది. దాన్ని బేస్ చేసుకొని మనం హైదరాబాద్ పీపుల్కి మంచి ప్రాజెక్ట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో, మంచి ఎమ్యూనిటీస్తోని, మంచి డెవలప్మెంట్స్తో ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ అనేది మనం తీసుకొచ్చాం. ఈ lavoura Aranya Farms వచ్చేసి ఇది ఫిఫ్టీ ఏకర్స్ ప్రాజెక్ట్ అండి. ఇందులో బడ్జెట్ అండ్ ఎకో ఫ్రెండ్లీ విధంగా మనం డెవలప్ చేసాం. అఫోర్డబుల్ ప్రైస్లోనే మనం ఇస్తున్నాం. త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు వేరియబుల్ ప్లాట్స్ ఉన్నాయండి. అలాగే కస్టమైజ్డ్గా మీరు ఏదన్నా ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ కావాలనుకున్నా కూడా తీసుకునే విధంగా మనం ప్లాన్ చేసాం. ఫామ్ ల్యాండ్ కాబట్టి ఏ విధంగా మనం డిజైన్ చేసుకోవచ్చు. బేసిక్గా ఇందులో మెయిన్గా డెవలప్మెంట్స్ వచ్చేసి మనం ఒక టూ ఏకర్స్లో క్లబ్ హౌస్ ఇస్తున్నామండి. Club house with swimming pool, అందులో కాటేజెస్, మీకు బ్యాంకెట్ హాల్, జిమ్, డైనింగ్, మీకు కెఫ్టేరియా, కామన్ ఏరియా, టోటల్గా మీకు అన్ని డెవలప్మెంట్స్ వస్తాయి. దాంతోపాటు ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాట్లో మనము ఇండివిజువల్గా మనం రెవెన్యూ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ ఇస్తున్నాము. ఇందులో మనకు మెయిన్ రోడ్ వచ్చేసి forty feet road, internal roads అన్ని థర్టీ ఫీట్ థర్టీ ఫీట్ రోడ్తో డెవలప్ అయ్యిందండి. టోటల్గా ఈ సైట్ చూసుకుంటే మనకు నేమ్ పెట్టే ఉద్దేశంలో కూడా మనం ఏంటంటే అరణ్య అరణ్య అంటేనే మనం ఏంటంటే ఒక ఫారెస్ట్ ఫీల్ ఉండాలన్న ఉద్దేశంతో మనం ఈ లొకేషన్ సెలెక్ట్ చేసుకోవడం ఉద్దేశం కూడా మన సైట్కి మనకు త్రీ సైడ్స్ చూసుకుంటే గ్రీన్ జోన్ అంతా టోటల్గా గ్రీన్ జోన్ ఉందండి. అది ఫారెస్ట్ కాదు కానీ ప్రైవేట్ ల్యాండే కానీ టోటల్గా కూడా అంతా గ్రీనరీ ఉంది. అలాగే వెదర్ చూసుకున్నా కూడా క్లైమేట్ కండిషన్ కూడా ఈ ఏరియాలో చాలా బాగుంటుందండి. కేవలం త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి haldireservoir ఉంది. చాలా పెద్ద రిజర్వాయర్ అది. మనకు వీకెండ్ కూడా చాలామంది అక్కడ విజిట్ చేసే ప్లేస్ అది, ఒక స్పాట్, పిక్నిక్ స్పాట్ అది. ఇక్కడ నుంచి కేవలం ఒక త్రీ కిలోమీటర్స్లో ఉంది. అలాగే డా గ్రోత్ వైపు చూసుకుంటే గ్రోత్ వైజ్గా చూసుకుంటే ఓన్లీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు ట్రిపుల్ ఆర్ అనేది వెళ్తుందండి. ఇక్కడ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఉంది. ఆల్రెడీ మార్కింగ్ కూడా జరిగింది. అంటే డెవలప్మెంట్ వైజ్ చూసుకున్నా లేదు ఒక పీస్ఫుల్ లైఫ్ స్టైల్ వైజ్ చూసుకున్నా కూడా ఇది ప్రతి కస్టమర్కి ఇది ఖచ్చితంగా వాళ్ళు కోరుకొని తీసుకునే ప్రోడక్ట్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఒకసారి విజిట్ చేయండి, మేము ఇచ్చే డెవలప్మెంట్ చూడండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్లో మేము ఆఫర్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. కింద మీకు స్క్రోలింగ్లో నెంబర్ ఉంటుందండి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఆ నెంబర్స్కి ఒకసారి కాల్ చేయండి. Thank you.